పటాన్ చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో కబ్జాలకు గురవుతున్న ప్రభుత్వ భూములు అని బీరంగూడ గ్రామ పెద్దలు ప్రజాప్రతినిధులు ఎంఆర్ఓకు వినతి పత్రం ఇచ్చి కబ్జాలను ఆపాలని కోరగా, ఎంఆర్ఓ సరైన సమాధానం చెప్పకపోగా మీరు తాగి వచ్చారు, మీతో మాట్లాడనని వెళ్లిపోయారని గ్రామ పెద్దలు ప్రజానిధులు అన్నారు. క్షమాపణ చెప్పేంత వరకు వెళ్లమని కార్యాలయం ముందు బైఠాయించారు. ఈ కార్యక్రమంలో ఆదిలి రవీందర్, నాగమల్లేష్, నవీన్, కోకల శ్రీనివాస్, ఇంద్రేశం ప్రకాష్, వీరేశం పలువురు పాల్గొన్నారు.
ఎంఆర్ఓ గారికి అప్పీల్ చేయడానికి మా గ్రామస్తుల వద్ద ఈరోజు రావడం జరిగింది. ఆ యొక్క వివరాలు చూసిన వెంటనే చూడకుండా వెళ్ళిపోతుంటే, లేదు మేడం ఇది ఈ విధంగా ఉంది, 992 ఉంది, మీరు ఏడీ గారికి చెప్తే మీ దగ్గర సర్వే లేదు కాబట్టి ఏడీ గారికి చెప్పండి, సర్వేలు పంపిస్తున్నారు, ఆ సర్వే చేయించండి అని చెప్తే వినకుండా ఇక్కడ తాగొచ్చిన కొంతమంది అని చెప్పేసి అనుకుంటా రెస్పాన్స్ తీసుకుంటూ వెళ్ళిపోయినారు. వాస్తవానికి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా తాగలేరు. ఆమె నిజంగా జవాబు చెప్పడానికి చేతగాక, ఆ ప్రహారీ కూడా కూలగొట్టడానికి చేతగాక మా ఇలా బీరంగూడ గ్రామస్తులందరినీ కూడా ఒక తాగోతులు అనుకుంటా అని చెప్పేసి వెళ్ళిపోయింది. సర్వే నంబర్లు చెప్పుకోకపోతే నీకు ఈ రోజు మొత్తం పడుతుందన్న విషయం వాస్తవాలు ఇవన్నీ. ఎవరు నేరని వాడు ఒకడు వాగుపంటి జయలక్ష్మి కాసు బాగా పాకుపంటి ఉన్న ఇనాం భూములు నాలుగు కబ్జా చేసుకుంటూ ఒకటి చేస్తూ ఉన్నారు, ఒకటి చెముడుకుంటూ ఒకటి కబ్జా చేస్తూ ఉన్నారు, అమీన్పూర్ పెద్ద చెరువు పక్కన ఒకటి కబ్జా చేస్తూ ఉన్నారు, ఈ గుట్ట కమాని ఇలా తొక్కుల కమాని ఇలా అమీన్పూర్ ప్రాంతాన్ని బీరంగూడ ప్రాంతాన్ని మొత్తం భూ కబ్జామయం చేసి స్థలాలు లేకుండా చేస్తున్నారు. దీనికి అందరికీ ఇలా అమీన్పూర్ పాలకవర్గము ఇలా ప్రభుత్వ అధికారులు బాధ్యత వహించాలని చెప్పి సందర్భంగా డిమాండ్.
దానిపై స్పందించండి, కబ్జాలపై అని ఒక మెమోరాండం ఇవ్వడానికి వస్తే దయచేసి మీరంతా తాగి రాకండి. I can smell, I can smell. గ్రామస్తులు అన్న తర్వాత చదువుకున్న వాళ్ళు, చదువుకోలేని అందరూ వస్తారు. మీరు ఒక బాధ్యత కలిగిన పదవిలో ఉన్నారు. దయచేసి ఈ I can smell తాగొచ్చిరనే మాట వెనుకకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని తీవ్ర అవమానంగా మేము భావిస్తున్నాం. ప్రభుత్వ అధికారులు ఖచ్చితంగా బాధ్యతతోని వ్యవహరిస్తేనే ఈ భూ కబ్జాలు అనేవి ఆగుతాయి. Thank you.
బీరంగూడలో జరుగుతున్నటువంటి కబ్జాలని అరికట్టాలని చెప్పి బీరంగూడ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దలందరం కలిసి ఇక్కడ ఎంఆర్ఓకు విన్నవించుకున్నందుకు వస్తే ఎంఆర్ఓ గారు ఒక రకంగా చెప్పాలంటే ఇది నాకు సంబంధం లేదనే పద్ధతుల్లో ఇక్కడ వచ్చినట్టు అనుకున్న లోపలనే ఆమె బయటకు వెళ్ళిపోయింది. ఎందుకు ఇక్కడ 100 మంది వచ్చింది? ఎందుకు నీతో సమాధానం తీసుకోవడం కోసం వస్తే నువ్వు బయటకు వెళ్ళిపోవడం ఏంది? సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా బీరంగూడలో చాలా కబ్జాలు జరుగుతూ ఉన్నాయి. రోజు పేపర్లలో సోదరులు రాస్తా ఉన్నారు, వీడియోలు వస్తూ ఉన్నాయి. అయినా కానీ మీరు స్పందించట్లేదు. అంటే మీరు కబ్జా కోర్లతో కుమ్మక్కయ్యారా? మీకు డబ్బులు ఎన్ని ముడుతున్నాయి? మరి మీరు వాళ్ళు కలిసి ప్రభుత్వ భూమిని పంచుకోవాలని చెప్పి ప్లాన్ చేసుకున్నారా? ఇవన్నీ కూడా స్పష్టత చేయాల్సినటువంటి అవసరం ఉంది. స్పష్టంగా ఎంఆర్ఓ ఆఫీస్కు కూతవేటు దూరంలో జరుగుతున్నటువంటి కబ్జాలన్నీ కూడా అరికట్టలేని అధికారులు మరి మండలాన్ని ఎట్లా కాపాడతారు, ప్రభుత్వ భూములు ఎట్లా కాపాడతారు అని చెప్పి ఈరోజు మేము ప్రశ్నించదలుచుకున్నాం. అందుకనే ఎంఆర్ఓ గారు సమాధానం చెప్పాలి. ప్రభుత్వ భూముల్ని కాపాడేంత వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.